పదవ తరగతి ఫలితాల్లో శశి విద్యా సంస్థల విద్యార్థులు అద్వితీయమైన ప్రతిభ కనపరిచారు. వి ప్రణతి 600 మార్కులకు గాను 594 మార్కులు సాధించి సత్తా చాటారు. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులను శశి విద్యా సంస్థల chairman Burugupalli Venugopalakrishna, vice chairman Meka Narendrakrishna, academic director Kranthi సుధలు అభినందించారు.
శశి విద్యా సంస్థలు ప్రతి ఏటా 10th ఫలితాల్లో అద్భుతమైన విజయాన్ని నమోదు చేస్తున్నాయి. అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన, అంకిత భావంతో కూడిన ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రుల సహకారంతో 10వ తరగతి ఫలితాల్లో విద్యార్థులు రికార్డు సృష్టించారు. చక్కని పాఠ్య ప్రణాళికతో ఘన విజయాలు సాధించారు. 600 మార్కులకు గాను వి ప్రణతి 594 మార్కులు సాధించి టాపర్గా నిలిచారు. CH Sai Hanshitha, S Hanuma Akhil, V Durga Harshitha, K Gnana అమృతలు 593 మార్కులు సాధించారు. 590కి పైన 8 మంది, 580 పైన 77 మంది, 570కి పైన 146 మంది, 550కి పైన 238 మంది, 500కు పైన 331 మంది విద్యార్థులు మార్కులు సాధించారు. పరీక్షకు హాజరైన విద్యార్థులంతా శతశాతం ఉత్తీర్ణత సాధించారు. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులను శశి విద్యా సంస్థల chairman Burugupalli Venugopalakrishna, vice chairman Meka Narendra Krishna, academic director Kranthi సుధలు అభినందించారు. శశి విద్యా సంస్థలు ప్రతి ఏటా 10th ఫలితాల్లో విజయకేతనం ఎగురవేస్తూనే ఉన్నాయి. ఈ ఏడాది కూడా రికార్డు స్థాయిలో ఫలితాలు సాధించి సత్తా చాటారు.